నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే సార్. సార్ నా పేరు రామాంజనేయులు, మాది కామవరం విలేజ్. మా షాప్ పేరు వచ్చి ఆర్ఎస్ ట్రేడర్స్. లాస్ట్ ఇయర్ నాను ఈ న్యూట్రీ కాంబో ప్యాక్ అనేది తీసుకున్నాను స్టాకు నవరత్న కంపెనీ వాళ్ళ దగ్గర. రెండు బ్యాగులు మిగిలిపోయినాయి. రెండు బ్యాగులు మిగిలిపోయినాయి కానీ ఈ సంవత్సరం మా మా పొలంలో చిల్లీ వేసాము. రెండు ఎకరాలకి ఈ న్యూట్రీ క్యాంబో రెండు ప్యాకెట్లు, ఎకరానికి ఒక డిఏపి లేక అవి రెండు ప్యాకెట్లు ఇవి రెండు ప్యాకెట్లు వేసి పది రోజులు అయింది. ఈ పది రోజుల తర్వాత మనం చేను చూస్తే నేను అనుకున్న దానికన్నా రిజల్ట్ చాలా బాగా వచ్చింది. రిజల్ట్ అంటే ఎట్లంటే దీంట్లో దీంట్లో మైక్రోన్యూట్రియంట్స్ కానించి బయో బ్యాక్టీరియాస్ కానించి అన్నీ ఉన్నాయి. ఒక వేరు పురికి పనిచేస్తుంది, మెగ్నీషియం ఉండదు, బోరాన్ ఉండదు, మళ్ళీ సల్ఫరు, జింకు, మళ్ళీ రైజోబియం బ్యాక్టీరియా ఉంది, అసిటో బ్యాక్టీరియా ఉండదు, మళ్ళీ మన భూమిలో వేసిన ఫర్టిలైజర్ని కరిగించేకి ఫాస్ఫరస్ బ్యాక్టీరియా ఉండదు, మళ్ళీ పొటాష్ బ్యాక్టీరియా ఉండదు, మళ్ళీ మనకి వచ్చేసి హుమిక్ యాసిడ్ రూట్ డెవలప్మెంట్ కానీ చాలా ఉంది.
కీసర
దాంట్లో భూరత్న ఒకటి, వ్యామ్ ఒకటి, ఆర్గానిక్ కంపోస్ట్ అన్నీ ఉన్నాయి.
ఊర.
కాబట్టి అన్ని రకాలుగా రై భూమిలో ఉన్న సూక్ష్మ పోషకాలు కానీ స్థూల పోషకాలు లోపాలు పోయి చెట్లు బాగా పచ్చగా, మన ఫర్టిలైజర్ నల్లగా వస్తుంది కానీ ఇది నల్లగా రాదు చెట్టు, బాగా గ్రీనిష్గా లైట్ పచ్చ రంగులోకి చాలా బాగా ఉండదు. ఇది ఒక్క ప్రోడక్ట్ వేసుకుంటే మన రైతులు నాలుగైదు రకాలు నాలుగు సార్లు వేసుకున్నా అవసరం లేదు. రైతు అయితే నా డీలర్ అనే కాదండి, నమ్మకంగా వేసుకోవచ్చు. ఒకటి రెండు సార్లు పూత మొగ్గ టైంలో వేసుకుంటే మనకు ఫ్లవర్ డ్రాపింగ్ రాలి మనం వేసిన ఎరువు కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉపయోగపడుతుంది. ప్రోడక్ట్ అయితే చాలా బాగుండదు. రైతులు మాత్రం ఖచ్చితంగా నమ్మకంగా వాడుకోవచ్చు.